హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా చేను దగ్గర కుండీ ఒకటి ఉంది. కుండీలో
ఎర్రపోతున్నారు అప్పన్న వెళ్దా.
కోతులు, చాలా కోతులు ఇందులో పడిపోవడం జరిగింది. వీటిని ఎలా కాపాడాలని మేము చాలా ప్రయత్నం చేసి ఒక బారు కర్ర ఒకటి లోపలికి వేయడం జరుగుతుంది. ఈ కర్ర అంతా ఇవన్నీ ఎక్కుతాయని మేము మంచి ఆలోచనతో చూడండి ఫ్రెండ్స్, ఆ బారు కర్ర మీద ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్కుతున్నాయి. దాదాపు ఒక 20 కోతుల వరకు కూడా ఇందులో పడిపోవడం జరిగింది. పాప మీరు చూడరా, కాగిలిచ్చేసుకుని చిన్న రే పాప మీరు కాగిలిచ్చేసుకుని ఎక్కలేక ఇదిగో చూడు పాపం ఆగిపోయింది, నీరసం వచ్చేసి.
ఇదా
లోపల ఉండిపోయింది పాపం, లోపల ఒకటి ఉండిపోయింది. ఏయ్ రామ్మా వచ్చేయ్,
అది తల్లిదిగో అది చూడు.
వచ్చేయ్.
సాకుతారింది దీనికి.
శ్వాస వచ్చేసింది బాగా.
ఓరి అమ్మ, తిరిగి తిరిగి కౌలిచ్చి పడుకుంది ఇదా.
ఎక్కడ పోతుంది పాపం.
ఎక్కేద్దులే, కాసేపు ఎక్కేద్దులే.
అది ఒకటి ఉందా?
ఇది ఇంకోటి ఉంది.
ఏమన్నా చచ్చిపోయినా అంటావు లోనా?
లేదు కావాలిదా.
చాలా చచ్చి తీరిపోతాయిగా.
వెళ్ళిపోతా, వెళ్ళిపో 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 వెళ్ళిపో.
లేచిపోండి, వెళ్ళిపోతాయా? అది వంగిపోయింది రా, అది ముందే అడిగింది పాపం.
ఓడి బంటికి సాసు పడుకుంది.
కాకి
ఎక్తిలా.
ఎక్కుతలేదు పాపం అది.
అది చేస్తుంది చేస్తుంది.
దా లేకమ్మా, ఆంజనేయ స్వామి
శ్వాస వచ్చేసింది. చచ్చిపో, కాసేపు చస్తుంది.
చచ్చిపోను చూడకపోతే
దా ఎక్కే, నువ్వు కూడా ఎక్కే.
ఒరే చేయం తెస్తున్నా.
బాగానే చేశారు నువ్వా?